Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
Gitanjali Reddy, Bharat Reddy దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన చెన్నైలో జన్మించారు sriya reddy. నిజానికి sriya reddy కుటుంబ సభ్యులు తెలుగువారే. చెన్నైలోని గుడ్ షెఫర్డ్ స్కూలులో విద్యనభ్యసించిన sriya reddy ఆ తర్వాత యతిరాజ్ మహిళా కళాశాలలో చదువుకున్నారు. sriya reddy తండ్రి భరత్ రెడ్డి మాజీ క్రికెట్ క్రీడాకారుడు. ఆయన ఎన్నో టెస్టుల్లో ఆడి భారత జట్టు విజయాలకు తోడ్పడ్డారు. తండ్రి క్రికెట్ క్రీడాకారుడు కావడం వల్ల శ్రీయారెడ్డికి కూడా సహజంగానే క్రీడల పట్ల అంతులేని ఆసక్తి ఉండేది. అందుకే ఆమె రాష్ట్ర స్థాయిలో కూడా ఆడారు. స్కూల్లో చదువుకుంటున్న రోజుల్లో తను అబ్బాయిలా క్రికెట్ ఆడేదాన్నని చెబుతారామె. sriya reddy అమ్మమ్మ లీలావతి పాత్రో. తండ్రి క్రికెటర్ కావడం వల్ల sriya reddy బాల్యంలో నాటి క్రికెటర్లు రవిశాస్త్రి, సందీప్ పాటిల్ మొదలైన వారు వారి ఇంటికి వస్తుండేవారు. అప్పుడు వారు sriya reddy వాయిస్ బాగుందని మెచ్చుకునేవారట. ఆమె చదువుకుంటున్నప్పుడే మోడలింగ్ ఆఫర్స్ వచ్చినప్పటికీ తండ్రి ముందు చదువు పూర్తి చేయమన్నారు. రెండు వేల రెండులో sriya reddy వీజేగా ఎంటీవీ వారి సదరన్ స్పైస్ మ్యూజిక్ ఛానల్లో ఫోనిస్టాటిక్ ప్రోగ్రాంతో తన కెరీర్ని ప్రారంభించారు. అదే ఛానల్లో రెండు వేల నాలుగులో కనెక్ట్ అనే ప్రోగ్రాంకి కూడా ఆమె పనిచేశారు. ఎంటీవీకి ప్రేక్షకుల్లో ఎంతో క్రేజ్ ఉండేది అప్పట్లో. అలాంటి పాపులర్ ఛానల్లో పనిచేయడం వల్ల sriya reddy విశేషమైన ప్రేక్షకారాధనను పొందారు. ఈ ఛానల్లో సెలెక్ట్ అయిన తొలి వీజే sriya reddy కావడం విశేషం. అయితే వాయిస్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ ఏమీ తీసుకోకపోయినా ఆమె అనుకోకుండా వీజేగా సెలెక్ట్ అయ్యారు. sriya reddy వీజేగా యూత్లో బాగా పాపులర్ అయ్యారు. ఆ తర్వాత కూతురు సినిమాల్లో నటించడం భరతరెడ్డి గారికి ఇష్టం ఉండేది కాదు. దీంతో ఆయన నిద్రిస్తున్న సమయంలో తెలుగు సినిమాల్లో నటించేందుకు సంతకం చేశారు sriya reddy. ఇది తెలిసిన తర్వాత భరతరెడ్డి మండిపడ్డారు. అయితే బాలాజీ శక్తివేల్ రూపొందించిన సమురాయ్ అనే తమిళ చిత్రం ద్వారా ఆమె సినీరంగ ప్రవేశం జరిగింది. ఈ చిత్రంలో హీరో విక్రమ్ సరసన నటించారు sriya reddy. ఇక తెలుగులో అప్పుడప్పుడు చిత్రంతో అడుగుపెట్టారామె. ఆ సినిమా పెద్దగా ఆడకపోవడం వల్ల తెలుగులో అవకాశాలు రాక రెండు వేల నాలుగులో మలయాళ సినీ రంగంలో అడుగుపెట్టారు sriya reddy. తొలి చిత్రంతోనే మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టితో కలిసి రంజిత్ దర్శకత్వంలో ఓ చక్కని పాత్రలో నటించే అవకాశం శ్రీయారెడ్డిని వరించింది. ఈ సినిమాలో డీగ్లామరైజ్డ్ రోల్ చేసి అందరి ప్రశంసలను పొందింది sriya reddy. ఆ తర్వాత చికాగోలో సెటిల్ అయిన శ్రీధర్ రెడ్డి దర్శకత్వం వహించిన నైన్టీన్ రివల్యూషన్స్ అనే ఇంగ్లీష్ మూవీలో సైతం నటించింది sriya reddy. రెండు వేల ఐదులో ఆమె నటించిన ఒకే ఒక్క మలయాళ సినిమా భరత్ చంద్రన్ ఐపీఎస్ బ్లాక్ బస్టర్గా నిలిచింది ఈ సినిమా. ఆ తర్వాత అనేక సినిమాల్లో విభిన్నమైన పాత్రల్ని పోషిస్తూ ఫిలింఫేర్ అవార్డులతో సహా ఎన్నో అవార్డులను గెలుచుకుంటూ ముందుకు సాగిపోతుందామె. కొన్ని వెబ్ సిరీస్లోనూ నటించింది sriya reddy. నిజానికి శ్రీయారెడ్డిది రెగ్యులర్ హీరోయిన్ల ఫేస్ కాకపోవడం ప్లస్ అయిందనే చెప్పాలి.
దానివల్లే డిఫరెన్స్ రోల్స్ చేస్తూ చేసిన ప్రతి చిత్రంతోనూ అందరి ప్రశంసలను అందుకోగలుగుతున్నారామె. ఇక వ్యక్తిగత విషయానికి వస్తే నిర్మాత విక్రమ్ కృష్ణను రెండు వేల ఎనిమిది మార్చి తొమ్మిదవ తేదీన చెన్నైలోని పార్క్ షెరటన్ హోటల్లో పెళ్లి చేసుకుంది sriya reddy. వీరిద్దరికీ తమిళ సినిమా తిమిరు షూటింగ్ సమయంలో పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారింది. ఈ చిత్రంలో sriya reddy ఈశ్వరి అనే పవర్ఫుల్ క్యారెక్టర్ పోషించారు. తిమిరు చిత్రం తెలుగులో పొగరు పేరుతో అనువదింపబడి ఇక్కడ కూడా మంచి పేరు సంపాదించింది. నిజానికి ఈ సినిమాతోనే తెలుగు ప్రేక్షకులకి తెలిసింది sriya reddy. sriya reddy విక్రమ్ కృష్ణ దంపతులకు ఒక కూతురు, పేరు అమలియారెడ్డి. విక్రమ్ కృష్ణ ప్రముఖ నిర్మాత, జీకే కార్పొరేషన్ అధినేత జీకే రెడ్డి తనయుడు, హీరో విశాల్ అన్నయ్య. శ్రియారెడ్డికి హీరోల్లో రజనీకాంత్, నాగార్జున, షారుఖ్ ఖాన్, బ్రాడ్ పిట్ అంటే ఎంతో ఇష్టం. అలాగే హీరోయిన్లలో రేఖను ఇష్టపడతారామె. దర్శకుడిగా గున్నం గంగరాజు టేకింగ్ స్టైల్ అంటే శ్రియారెడ్డికి బాగా ఇష్టమట. ఫిట్నెస్కి ఆమె ఎంతో ప్రాధాన్యతనిస్తారు. ఇందుకు సోషల్ మీడియాలో sriya reddy షేర్ చేసే వర్కౌట్ ఫోటోలే అందుకు నిదర్శనం. కూతురు పుట్టినరోజే ఇరవై నిమిషాలు నడిచి అందరినీ ఆశ్చర్యపరిచారు sriya reddy. ప్రసవం తర్వాత కేవలం మూడు నెలల వ్యవధిలోనే ఆమె తన బాడీ షేప్ని మామూలు స్థితిలోకి తెచ్చుకోగలిగారు. ఎక్సర్సైజులకు ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చే sriya reddy రోజులో ఒకే పూట భోజనం చేస్తారు. అది కూడా రాత్రి భోజనాన్ని సాయంత్రం ఆరు గంటలలోపే కానిచ్చేస్తారు. ఇక ప్రస్తుత విషయానికి వస్తే రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందిన సలార్ చిత్రం ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ అభిమానులంతా ఎంతో ఆత్రంగా ఎదురుచూశారు. డిసెంబర్ ఇరవై రెండవ తేదీన శుక్రవారం నాడు విడుదలైన ఈ సినిమా దుమ్ము రేపుతోంది. ఈ సినిమాలోని sriya reddy పోషించిన పవర్ఫుల్ క్యారెక్టర్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. దీంతో మరోసారి sriya reddy వార్తల్లోకెక్కారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఎంతోమంది ఉండగా తనను వెదికి మరీ సలార్ సినిమాలో నటించేందుకు తనను సంప్రదించడం ఇప్పటికీ తనకు ఆశ్చర్యం కలిగిస్తుందంటుంది sriya reddy. నిజానికి సలార్లోని రెజీనా క్యారెక్టర్ చేయనని తను నాలుగైదు సార్లు చెప్పినా ప్రశాంత్ నీల్ పట్టుబట్టాడట. అయితే salaar movie తర్వాత సినిమాలు చేయాలనే ఆలోచన శ్రియారెడ్డికి లేదు. కానీ కె రవిచంద్రన్ ఫోన్ చేసి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఓజీలో నటించమని అడిగారు. డైరెక్టర్ సుజీత్ కేవలం ఐదారు నిమిషాల్లో ఫోన్లో చెప్పిన కథ విని ఓకే చేశారామె. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే sriya reddy నిజానికి పవన్ కళ్యాణ్ సినిమాలేవి చూడలేదట. కానీ పవర్ స్టార్ పొలిటికల్ స్పీచ్లను విని ఆమె కదిలిపోయారు. దీనికి మరో కారణం ఏంటంటే శ్రియారెడ్డికి రాజకీయాలంటే ఎంతో ఆసక్తి. అయితే కథ నచ్చడం ఒక కారణమైతే పవర్ స్టార్కి వీరాభిమానిలా మారిన తను ఆయనతో కలిసి నటించడం శ్రియారెడ్డికి ఎంతో సంతోషం కలిగించిన విషయం. అయితే తన భర్త నిర్మాత కావడంతో తెరపైకి రాకపోయినా సినిమాల నిర్మాణంలో భర్త విక్రమ్ కృష్ణకు చేదోడు వాదోడుగా నిలిచారు sriya reddy.
ఈ అనుభవంతో సలార్ సినిమా నిర్మాణంలో సైతం కొన్ని బాధ్యతలు నిర్వర్తించారు ఆమె. ఇక తన వ్యక్తిగత విషయానికి వస్తే బయటికి తను స్ట్రాంగ్ పర్సన్గా కనిపించినప్పటికీ నిజానికి తను ఎంతో సాఫ్ట్ అంటారు sriya reddy. పుట్టింది చెన్నై అయినా తెలుగు కుటుంబంలో పుట్టడం వల్ల తెలుగు, తమిళ భాషల్లో ఆమెకు మంచి పట్టు లభించింది. అంతేగాక ట్రావెలింగ్ని ఇష్టపడడం వల్ల ప్రపంచంలోని ఎన్నో ప్రాంతాలకు సంబంధించిన విశేషమైన అనుభవాన్ని గడించింది sriya reddy. అయితే పదహారేళ్ల పాటు సినీ రంగానికి దూరంగా ఉన్నప్పుడు తను కూడా బాధను అనుభవించారంటారామె. ఓజీలో నటిస్తున్నప్పుడు ఇంత బాగా నటిస్తున్న మీరు ఎందుకని యాక్టింగ్కి దూరంగా ఉన్నారంటూ ఇమ్రాన్ హష్మీ అన్నాడట. యాక్టింగ్లో శ్రియా రెడ్డిది ఓ స్పెషల్ స్టైల్. ఇది ముందు నుండి ఆమె పోషించిన ప్రతి పాత్రను గమనిస్తే అర్థమవుతుంది. ఏ ఆర్టిస్ట్కైనా ఎలాంటి పాత్రలు ఎన్నుకోవాలన్నదే ముఖ్యమైన అంశం. క్యారెక్టర్స్ సెలక్షన్ కరెక్ట్గా ఉంటేనే ఏ ఆర్టిస్ట్ అయినా రాణిస్తారు. sriya reddy కెరీర్లో ఇదే ప్రధానమైన అంశంగా నిలిచిందని చెప్పాలి. సలార్ చిత్ర విజయం శ్రియా రెడ్డిలో ఉత్సాహాన్ని రేకెత్తించింది. లేటెస్ట్గా ఆమెను ఇంటర్వ్యూలో చూస్తుంటే ఈ విషయం స్పష్టంగా తెలుస్తుంది. సలార్, ఓజీ చిత్రాల తర్వాత కూడా sriya reddy మరిన్ని మంచి పాత్రలు పోషిస్తూ ఇంకెంతో మంచి పేరు సంపాదించాలని మనము మన ఫిల్మ్ నగర్ భోగట్టా ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.